Praneeth Pranav అక్రమాలు, ప్రభుత్వ భూమి చెరువుల కబ్జా చేసి నిర్మాణాలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్లో కన్స్ట్రక్షన్. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో గ్రోవ్ పార్క్ విల్లాల నిర్మాణాలు. ప్రభుత్వ భూమిలో నుంచే దారి, చెరువు పేరు మార్పు. హైడ్రాకు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఫిర్యాదు. స్థానిక బీజేపీ నేత ఆకుల సతీష్ సైతం మరో కంప్లైంట్. నెలలు గడుస్తున్నా పట్టించుకొని అధికారులు. Praneeth Pranav గ్రోవ్ పార్క్ సంస్థ అక్రమాలకు పాల్పడుతున్నది. దీనిపై పలు ఫిర్యాదులు చేసినా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి. పలు ప్రైవేట్ పట్టా సర్వే నెంబర్ భూములకు పక్కనే ఉన్న ప్రభుత్వ భూమిని కలుపుకుంటూ వందలాది ఇండిపెండెంట్ గృహాల నిర్మాణం చేస్తున్న వ్యవహారంపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్న అధికారులను చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్ గండి మైసమ్మ మండలం గాగిల్లాపూర్ గ్రామ రెవెన్యూ పరిధిలో 70 ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న praneeth Pranav గ్రోవ్ పార్క్లో జరుగుతున్న అక్రమాలు ఫిర్యాదుల రూపంలో వెలుగు చూస్తున్నాయి. ప్రభుత్వ భూమిలో చొరబడి అంటే ఇప్పుడు మరి దీనిపైన ఏదే హైడ్రా ఎటువైంది,
రంగనాథ్ గారు చెప్పాలి.
హైడ్రా ఎటువైంది ఇక్కడ? మరి ప్రభుత్వ పెద్దలు సీఎం ఉండే, డిప్యూటీ సీఎం ఉండే, వీళ్ళందరూ ఎటువేండ్లు? రెవెన్యూ శాఖ ఎటువైంది?
రెవెన్యూ పొంగులేటి శ్రీనివాస్
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎటువేండ్లు? వీళ్ళందరూ ఎటువేండ్లు? ఈ praneeth Pranav అనేటోడు ఏడ చెరువు ఉంటే ఆ చెరువు పక్కనే కడతాడు. ఈడు చెరువు పక్కనే కడతాడు.
కట్టిగా మెల్లమెల్ల జరుపుకుంటూ జరుపుకుంటూ పోయి
ఈడ అమీన్పూర్లో కూడా చెరువు వెనకాలనే కట్టిండు. ఎందుకంటే అక్కడ ప్రభుత్వ భూమి ఉంటుంది. కొంత భూమి వీడు తీసుకుంటాడు. ఒక ఇప్పుడు 10 ఎకరాలలో డెవలప్మెంట్ చేయాలనుకో, ఓ 5 ఎకరాల భూమి సొంతంగా తీసుకుంటాడు, ఇంకో 5 ఎకరాలు కబ్జా పెట్టేస్తాడు.
మెల్లమెల్ల జరుపుకుంటూ పోతాడు ఇక
అధికారులకు కావాల్సింది ఏంది? పైకం.
పైకం.
పైసలు ఇస్తే అయిపోయా. లోకల్ లీడర్కి పైసలు పడేస్తాడు, అధికారులకు పైసలు పడేస్తాడు. ఇక ఎవడొస్తాడు మన దగ్గరికి? మరి దీనిపైన ఇప్పుడు ఈ మొత్తం కూలగొడతారా ఇవన్నీ?